మనం వెనకడుగేస్తే దేవుడు మన కొరకు రోషము కలిగి ఎలా నిలవబడతాడు? రోషము కలిగిన దేవుడు మన దేవుడు అని ఎలా రుజువు చేసుకుంటాడు? ఇక్కడ షడ్రకు, మెషకు, అబేద్నెగో అను వారి దేవుడు రోషము కలిగిన దేవుడు అని ఎలా రుజువు చేసుకున్నాడు? వారు నిలవబడబట్టే కదా, వారు అగ్నిగుండంలోనికి వెళ్ళబట్టే కదా, వారి శ్రమలో నిలవబడబట్టే కదా, వారి సమస్యలో నిలవబడబట్టే కదా. వారు ఓర్పు కలిగి విశ్వాసం కలిగి హృదయంలో ఏమాత్రం కూడా కలవరపడకుండా వారి దేవుడు సమర్థుడని నమ్మి విశ్వసించి చింతించకుండా కలవరపడకుండా నిలవబడ్డారు కాబట్టే కదా దేవుడు వారితో కూడా వచ్చాడు. అప్పుడు ఆ రాజు వారిని చూసి అగ్నిగుండంలో నుంచి బయటకు తీసి ఆశ్చర్యపడి ఆ సంస్థానమంతటా రాజ్యమంతటా కూడా ప్రకటన చేయించాడు. ఏమని ప్రకటన చేయించాడు? షడ్రకు, మెషకు, అబేద్నెగోను వారి దేవుడు పూజార్హుడు, వీరి దేవుడు సేవించుటకు అర్హుడై ఉన్నాడు అని చెప్పేసి రాజు ప్రకటన చేయించాడంట. వారి శోధనా కాలంలో నిలవబడుట చేత, వారు పరీక్ష కాలంలో నిలవబడుట చేత, వారు అగ్నిగుండంలోనికి వెళ్ళుట ద్వారా సమస్త జాతి ప్రజలు, ఆ బబులోను సామ్రాజ్యము, ఆ రాజుకు నెబుకద్నెజరు, అధిపతులు, సంస్థానాధిపతులు, మంత్రులు, సైనికులు సమస్తము కూడా ఏం తెలుసుకున్నారు? యూదా జాతి ప్రజల యొక్క దేవుడు పూజార్హుడు, గొప్ప దేవుడు, వారి కోసము అగ్నిగుండంలోనికి వచ్చినటువంటి దేవుడు, వీరు ఆరాధిస్తున్నటువంటి దేవుడు నిజమైన దేవుడు, వీరు ఆరాధిస్తున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు, వీరు ఆరాధిస్తున్నటువంటి దేవుడు మన దేవుళ్ళు దేవతల వంటి వారు కారు. వీరి దేవుడు ఉన్నవాడు అనువాడు, వీరి దేవుడు శూర కార్యములు చేసేవాడు, వీరి దేవుడు పరాక్రమ కార్యములు చేసేవాడు, వీరి దేవుడు మరణములో సహితము తోడుగా వచ్చేవాడు, మరణములో నుండి రక్షించేవాడు, నిత్య జీవాన్ని ఇచ్చేవాడు అని వారు అనేక మంది తెలుసుకోగలిగారు అని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది.